హాయ్ అండి. నేను ఒక పిక్ షేర్ చేశాను కదా! అలాంటి బ్లౌజు మీరు కటింగ్ చేసుకోవాలన్నా, స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా ఏం చేయాలో చెప్తాను. కటింగ్‌లో ఏముండదండి. నార్మల్‌గా నెక్ అవన్నీ ఎలా కట్ చేసుకుంటారో అలాగే కట్ చేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజ్‌కి అయితే మాత్రం ఖచ్చితంగా ఈ మోడల్ అయితే బావుంటుంది. వేరే వాటికి అస్సలు బాగోదు. నెక్ బ్రాడ్‌గా ఉండాలి. గూనలు ఉండకూడదు వాళ్ళకి. కస్టమర్‌కి వెనకాల అంటారు కొంచెం ఎత్తుగా ఉంటది చూసారా? వెనకాల గూనలు అంటారు. అవి ఉండకూడదనమాట. అ అదైతేనే సెట్ అవుతది. అలా డీప్ నెక్ ఉండాలి. గూనలు ఉండకూడదు. వాళ్ళకి మాత్రమే ఈ మోడల్ సెట్ అవుతది. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ నేను తిప్పేసుకుని స్టిచ్ వేసేసుకుంటున్నాను. నేను లైనింగ్ క్లాత్‌కి అతుకులు పడతాయండి సైడ్‌కి. ఆ అతుకులు కూడా వేసేసుకున్నాను. కానీ ఒరిజినల్ క్లాత్‌కి ఏం లేదులెండి. పన్నా ఎక్కువే ఉంది. బ్లౌజ్ పీస్ పన్నా అనేది. సో, ఇలా నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా మొత్తం కూడాని ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని నీట్‌గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్‌ని నీట్‌గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. ఇలా మొత్తం కూడాని కట్ చేసేసుకుని ఇలా సైడ్ కూడా మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసుకోండి. ఎందుకంటే మనకి బ్లౌజుకి హ్యాండ్స్‌ని జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఒక సైడ్ అతుకు పడలేదు, రెండో సైడ్ అయితే అతుకు పడింది. సో దీనికోసం నేను కరువు తిరిగిన చోట కట్ చేసిన పీస్ని ఇక్కడ నేను జాయింట్ అయితే వేసేస్తున్నాను ఇలాగా. ఏమీ లేదండి, కటింగ్లో నేను ఆల్రెడీ ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. నార్మల్గా మనం ఎలాగైతే కట్ చేస్తామో అలాగే కట్ చేసుకోవాలి. డీప్ నెక్ బ్లౌజులకి ఎలా కట్ చేస్తామో అలాగే స్టిచ్చింగ్ కూడా నార్మల్గానే అలాగే చేసుకోవాలి. కానీ ఆ మోడలు కుట్టేటప్పుడు కొంచెం టిప్స్ ఫాలో అవ్వాలి. నేను చెప్తాను, వీడియోని లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే బ్లౌజ్ అంతా రెడీ అవ్వాలి కదా. ఇలా రెండో హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్, దీనిపైన లైనింగ్ క్లాత్ అయితే పెట్టేశాను. పెట్టేసుకుని ఇలా నీట్గా పాదం ఇంచు డిఫరెన్స్, ఎందుకంటే నేను అంతే ఖర్చు పెట్టుకున్నాను కాబట్టి అంతే కుట్టుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. తర్వాత ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ అంతా నీట్గా ఒరిజినల్ క్లాత్ తోటి జాయిన్ చేసేసుకోండి. ఇప్పుడు నేను ఎలాగైతే జాయిన్ చేశానో అలాగా ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇక్కడ కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ కరెక్ట్గా ఉండాలి. ఆర్మ్ లూజ్ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా నీట్గా రెడీ చేసుకుంటే మీకు ప్లస్ గుర్తు అనేది వస్తుంది. ఇక్కడ నాకు జాయింట్ పడుతుంది. సో అక్కడ కరువు తిరిగిన చోట కట్ చేసిన పీస్ని ఇలా వేసేసాను అనమాట. మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి ఇలాగా.
ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలా మొత్తం కూడా. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా ఇలా పెట్టేసుకుని, నేను చెప్పాను కదా ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, లేదంటే మనకి ప్లస్ గుర్తు రాదని. సో ఇది కూడా మిడిల్ చిన్న టక్ ఇచ్చేసేయండి. హ్యాండ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు షేప్ బెల్ట్, ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టేసుకోండి. ఇలాగా కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్, ఆ పైన వేరే క్లాత్. నా దగ్గర అయితే లైనింగ్ ఉంది కాబట్టి అదే క్లాత్ వేసాను, మీ దగ్గర లేకపోతే వేరే క్లాత్ వేయాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా మొత్తం కూడా అంతే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. రెండవది వచ్చేసి ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఓకేనా? ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. ఒకటేమో ఉక్సు పట్టి వైపుకి వెళ్ళేది, వేరేది కుట్టేటప్పుడేమో సైడ్ జాయింట్ వైపుకి వెళ్ళేది. అలాగైతేనే మీకు కరెక్ట్గా వస్తుంది, లేకపోతే రాదు. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలాగా లైనింగ్ మీద పడేటట్టు ఒక టాప్ స్టిచ్ వేసుకోండి. వేరే చోట పడిందంటే క్లాత్ మీద అంత ఫినిషింగ్ నీట్గా రాదు, లైనింగ్ మీద పడాలన్నమాట. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలండి. ఇలాగా ఇలా క్లోజ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్, ఇలా ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపుకి. సో ఇది కూడా అయిపోయిందండి, చూసారా? తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని ఇలాగా స్ట్రేట్గా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, తర్వాత వచ్చేసి ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ను పట్టేసుకుని చంక వైపు డాటు. చూడండి ఇలాగ ఇలా పట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపు నుంచి ఇలా స్ట్రైట్గా. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న షేప్ బెల్ట్లు ఉన్నాయి కదా, అవన్నీ కూడా జాయిన్ చేయాలి. మీరు మోడల్ చూడాలంటే లాస్ట్ వరకు వీడియోని చూడాల్సిందేనండి, లేదంటే లా ఇదంతా స్కిప్ చేసేసి లాస్ట్లో చూడండి. ఎందుకంటే బ్లౌజ్ రెడీ అయిన తర్వాతనే ఆ మోడల్ అనేది స్టిచ్ చేయాలన్నమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ చూసారా, ఒకటేమో కింద అడుగు భాగంలో మెయిన్ ఫ్రంట్ పార్ట్ ఉంది, దీనిపైన నేను షేప్ బెల్ట్ పెట్టాను. ఇలా పెడితే మనకి ఏదైతే ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో అది కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ఎటు సైడ్ నుంచి కుట్టినా పర్లేదండి, మీరు నేను చెప్పినట్టు షేప్ బెల్ట్ రెడీ చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ అండి, ఇలా పట్టేసుకుని ఇలా మంచి ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఎక్కడా కూడా మనకి ఒక ఖర్చు కూడా బయటికి రాదనమాట, అంత బాగుంటుంది. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వస్తే చాలా సింపుల్గా ఇన్విజిబుల్ పైపింగ్ రెడీ అయిపోతుంది. దీనికోసం పెద్ద కష్టపడాల్సిన అవసరమే లేదు. తర్వాత వచ్చేసి ఇంకొక షేప్ బెల్ట్, ఈసారి అడుగు భాగంలో వస్తుంది చూడండి, అలా వస్తుంది అనమాట. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్ట్రైట్గా వచ్చేసేయండి. అయిపోయిందండి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ చేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇది కూడా అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు ఎడమ చేతి వైపుకి నాకు కాజా పట్టి వచ్చిందండి, ఎడమ చేతి వైపుకి. అందుకు నేను ఏం చేశానంటే మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ రెండూ తీసుకున్నాను. రెండు తీసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేస్తున్నాను. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా చూడండి, చూసారు కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఒక దాని మీద పెట్టి ఒకటి చూసుకోండి. నాకైతే కరెక్ట్గా రాలేదనమాట. చూసారా ఎంత డిఫరెంట్ వచ్చిందో, అంటే నాకు ఇక్కడ ప్రాబ్లం వచ్చిందనమాట. సో అందుకని చెప్పేసి నేనైతే డాట్ అనేది కొంచెం లోపలికి స్టిచ్ చేశాను. ఇప్పుడు చెక్ చేస్తాను కరెక్ట్గా వచ్చిందా లేదా. నాకు ఇక్కడ కూడా ఎక్కువ వచ్చింది, అంటే షేప్ బెల్ట్ కూడా కొంచెం విప్పేసి మళ్ళీ జాయిన్ చేశాను. ఇప్పుడు నేను ఉక్సు పట్టీ కోసం ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి. లైనింగ్ క్లాత్ తీసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుంటే బాగుంటుంది. తర్వాత ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇదంతా మొత్తం డబుల్ ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి ఇలాగా.
మొత్తం డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయింది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. నాకైతే కరెక్ట్గానే వచ్చింది ఇప్పుడైతేని. ఇదిగోండి, ఇలా చూసుకుంటే కరెక్ట్గా వస్తుంది అనమాట. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే మెయిన్ డాట్స్ వేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో డాట్స్ ఉంటాయి కదా, అవి మెయిన్ డాట్స్ వేసేసుకోవాలి. ఇలాగా వేసేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలండి. షోల్డర్కి తిన్నగా వస్తే బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఎంతైతే కిందకి మనం డాట్లు వేసినప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్ వేసినప్పుడు కిందకి దిగిపోతుంది అనమాట క్లాత్ అనేది. అప్పుడు మనం నీట్గా కట్ చేసుకోవాలి. చాలామంది ఇది కటింగ్లో చేస్తారు కానీ నేను స్టిచ్చింగ్లో చేస్తాను. ఇప్పుడు వచ్చేసి కూర ఉన్న క్లాత్ని తీసుకోమని చెప్తూ ఉంటాను కదా, అది తీసుకోవాలన్నమాట. తీసేసుకుని మన నడుము దగ్గర జాయిన్ చేసుకోవాలి ఇలాగా. ఇలాగా చూడండి నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో. ఇప్పుడు మళ్ళీ ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఒక దాని మీద టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి ఇలాగా మొత్తం కూడా అంతే. వేసుకున్న తర్వాత పైపింగ్ వేసేసుకోవాలండి. షోల్డర్స్ని జాయిన్ చేసుకుని నేను ఆల్రెడీ పైపింగ్ వీడియో ముందు వీడియోలో పెట్టేశాను. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేస్తున్నాను. కరెక్ట్గా మిడిల్ పాయింట్ ఇచ్చాం కదా మన హ్యాండ్, అది షోల్డర్ కుట్టు దగ్గర ఉండాలన్నమాట. ఫస్ట్ మన వైపుకి స్టిచ్ వేయండి, తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. కొంచెం క్లాత్ ఎగస్ట్రా వచ్చింది, కట్ చేసి తర్వాత హెమ్మింగ్ చేయించేస్తాను. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో సేమ్ అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా చూసారు కదా. రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇలాగే పెట్టేసుకుని మిడిల్లో కరెక్ట్గా మిడిల్ నుంచి రావాలండి మన వైపుకి ఫస్ట్. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్.
ఇలాగ ఇది అయిపోయింది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేస్తే స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు సైజ్ జాయింట్ అయితే చేసేద్దాం. బ్లౌజ్ అయితే రెడీ అయిపోతుంది. స్కిప్ చేయకండి వీడియోని. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు. ఇక్కడ కూడా అంతే. ఇలాగా బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. నేను ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తున్నాను, అందుకని వెనక్కి వచ్చేసాను. ఫ్రంట్ పార్ట్ నుంచి చేస్తే ఏమవుతుందంటే మనకి సరిగ్గా ఉండదండి ఫిట్టింగ్ అనేది. అందుకనే మనం బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఆర్మ్ లూజు, నడుము లూజు ఇవన్నీ కూడా అంతే. ఇలాగా స్ట్రేట్గా ఇది అయిపోయింది. మళ్ళీ ఇక్కడ కూడా అంతేనండి. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రెండో స్టిచ్ అనమాట ఇది. మళ్ళీ తర్వాత ఇంకొక స్టిచ్ ఇలా రఫ్ ఇచ్చేసుకుని ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేయాలన్నమాట, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కలిసిన చోట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. సో ఇది అయిపోయిందండి. రెండో సైడ్ ఇప్పుడు ఇప్పుడు రెండో సైడు రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా స్ట్రైట్గా చూడండి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్. అలా మనకి ఎన్నైతే అన్ని, అంటే మూడే, అంతకంటే ఎక్కువ ఎన్నంటే మూడే ఉండాలన్నమాట, అంతకు మించి ఎక్కువ ఉండకూడదు. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం. ఎడ్జ్కి ఒక స్టిచ్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుందాము.
సో ఇప్పుడు వచ్చేసి మనం ఏం చేయాలంటే, నేను చెప్పాను కదా నెక్ రౌండ్గా ఉండాలి, పైగా గూ గూనలు ఉండకూడదు ఈ మోడల్ మీరు కుట్టుకోవాలనుకుంటే. సో ఇప్పుడు బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో ఫుల్ షోల్డర్ అవన్నీ చెక్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇలాగ ఉంది చూడండి, ఇలా వచ్చింది కదా, ఎంత నీట్గా వచ్చింది చూడండి ఫినిషింగ్ అనేది. సో ఇప్పుడు మనం ఏం చేస్ చేయాలో మోడల్ కోసం చెప్తాను. కరెక్ట్గా పెట్టేసుకోండి ఇలాగా, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత అసలు షోల్డర్ ఎంత ఉందో, ఫుల్ షోల్డర్ ఎంత ఉందో కూడా చూసుకోవాలన్నమాట. దాన్ని బట్టి నేను క్యాన్వాస్ అయితే తీసుకుంటున్నానండి. ఫుల్ షోల్డర్ చెక్ చేశాను, వీళ్ళకి ఏడున్నర ఇంచులు అలా ఉంది. సో మనం నీట్గా బాడీ మీదకి వెళ్తే బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని మధ్యలో నేను ఎంత తీసుకుంటున్నానంటే దీని షేప్ కోసము నేను మూడు ఇంచులు తీసుకుంటున్నాను. వాళ్ళకి అంతే వచ్చింది. ఖర్చులతో కలిపి మొత్తానికి మూడున్నర ఇంచులు అనుకోండి, ఖర్చులతో కలిపి మూడున్నర ఇంచులు. ఇక్కడ వచ్చేసి నేను మూడు ఇంచులు తీసుకుంటున్నాను. ఓకేనా? ఇలాగ ఇచ్చేసి ఇలా షేప్ ఇచ్చేసి ఇలా క్రాస్గా మీరు చూసారు కదా మోడలు, అదే షేప్ రావాలన్నమాట. ఈ విడ్త్ హైట్ అవన్నీ కూడా మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, మీ షోల్డర్ని బట్టి ఉంటుంది అనమాట. అసలు గ్యాప్ రాకుండా ఉండాలంటే ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చూసుకుని, ఇదిగోండి ఇంత వచ్చింది, ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చూసుకుని దాన్ని బట్టి మీరు కట్ చేసుకోవాలి. మధ్యలో థ్రెడ్ కూడా వస్తుంది. సో ఇది ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండింటి మధ్యలో ఈ క్యాన్వాస్ అనేది ఉండాలి. గమ్ పెట్టి అంటే గమ్ ఉంటుంది కాబట్టి మీరు ఐరన్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా డైరెక్ట్గా నేను చూపించినట్టు స్టిచ్ అయినా వేసేసుకోండి, సరిపోతుంది. ఓకేనా? ఇలా నీట్గా కట్ చేసేయండి. చూసుకోండి మీరు షోల్డర్స్ అవన్నీ కరెక్ట్గా చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. సో దీన్ని కూడా అంతే, ఎదురు బదురు రావాలండి, అవి చూసుకుని చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఎదురు బదురు వస్తేనే కరెక్ట్గా వస్తుంది, లేదంటే రాదు. ఇలా కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని ఉల్టా తిప్పేసుకోండి. నేనైతే బార్డర్ని వాడుతున్నాను, రెండో సైడ్ చిన్న బార్డర్ ఉంది కదా అది వాడుతున్నాను. ఇంకా ఈ చిన్న బార్డర్ కట్ చేసేసి డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఇలా నేను రెండు జాయిన్ చేసేస్తున్నాను, సరిపోతుంది. అయిపోయిందండి. దీనిపైన పెట్టేసుకొని ఉల్టా తిప్పేసుకోవాలన్నమాట, అంతే. ఇలా ఇలా పెట్టుకోవాలి చూడండి. పైన క్యాన్వాస్ ఉంది, అడుగు భాగంలో లైనింగ్ ఉంది, మళ్ళీ అడుగు భాగంలో ఒరిజినల్ క్లాత్ ఉంది. ఈ విడ్త్ అనేది చెప్తున్నాను కదా మీకు, నెక్ రౌండ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా నీట్గా సదిరేసుకుని బ్లౌజ్ పీస్ని దాని నెక్కి మధ్యలో గ్యాప్ ఎంత వచ్చిందో చూసుకోవాలన్నమాట. నెక్ మధ్యలో గ్యాప్ ఎంత ఉందో చూసుకుని అప్పుడు స్టిచ్ చేసుకోవాలి. కొంచెం ఇక్కడ సన్నగా పెడుతున్నాను, మరి లావు అన్నట్టు అనిపించింది, డోరీస్ దగ్గర అనమాట.
ఓకేనా? నెక్కి మధ్యలో విడత ఎంత ఉందో అంత కవర్ అయ్యేటట్టు క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని డోరీ కూడా పెట్టేస్తున్నాను, అక్కడే తిప్పేసుకోవచ్చు ఈజీగా డోరీని పెట్టేసుకుంటే. సో అయిపోయిందండి ఇది కూడా. ఈ రెండోది కూడా అంతే, రెండోది కూడా అంతే, ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. ఇక డోరీని పెట్టేసేయండి. డోరీని పెట్టేసి రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఇలా తిప్పేసుకోవాలి, ఈజీగా వచ్చేస్తుంది అలా డోరీని ముందే పెట్టుకుంటే. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. రెండోది కూడా అంతే. ఈ ఫ్యాబ్రిక్ ఎంత పొడుగు ఎంత వెడల్పు కావాలి అంటే మాత్రం మీరు నీట్గా సదిరేసుకుని బ్లౌజ్ రెడీ అయిన తర్వాత నెక్కి మధ్యలో విడత ఎంత వచ్చింది, మీ షోల్డర్ ఎంత ఉంది అది చూసుకుని మీరు ఒక మూడున్నర మూడు ఇంచులు వెడల్పు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. అంత ఇంకా అంతకు మించి ఏం అవసరం లేదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా ఇలాగ చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. చిన్న చిన్న టక్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇలా ఓపెన్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది ఇలాగా. ఓకేనా? చూస్తున్నారు కదా. తర్వాత ఇలా ఓపెన్ చేసేయండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే ఒక మూడు ఇంచులు వదిలేసుకుని పైనుంచి, అంటే డోర్ ఎక్కడ స్టార్ట్ అవుతుందో అక్కడ పెట్టుకోవాలండి, లేదంటే మరీ పైకి వెళ్ళిపోతుంది. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఒక మూడు ఇంచులు లేదంటే రెండున్నర ఇంచులు, మూడు ఇంచులు ఇలాగా ఇలాగా చూడండి. రఫ్ ఇచ్చేయండి, గట్టిగా రఫ్ ఇవ్వండి, దీని మీద మొత్తం ఆధారపడి ఉంటుంది అనమాట. ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇటువైపు కూడా అంతేనండి. అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో సైడ్ కూడా అంతే, ఇలా రఫ్ ఇచ్చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి ఇక్కడ కూడా రఫ్ ఇచ్చేయండి. ఇంకో రెండు మూడు సార్లు కుట్టండి. ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇంకోసారి కుట్టండి, ఎందుకంటే ఇది వచ్చేసి మనకి కొంచెం దలసరిగా ఉంటుంది, అదే మనకి పిల్లర్ లాంటిది అనమాట వెనకాల, అందుకనే స్టిచ్ చేసుకోవాలి. పొడుగు తక్కువైందనుకోండి, ఆ పీస్ పొడుగు మనకి మధ్యలో గ్యాప్ వస్తుంది అనమాట థ్రెడ్ కట్టుకునేటప్పుడు. అందుకని మీరు ఏం చేస్తారంటే కరెక్ట్గా షోల్డర్ ఇలా పెట్టేసుకుని నెక్ని ఎంత గ్యాప్ వచ్చిందో చూసుకుని దాన్ని బట్టి మీరు క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. అదేవిధంగా షోల్డర్ కూడా చూసుకోవాలన్నమాట. ఫుల్ షోల్డర్ ఎంత ఉంది ఏంటనేది. నెక్ అయితే చాలా ఇంకా బ్రాడ్గా ఉండాలండి, వీళ్ళు అంత వద్దన్నారు. మంచిగా నేను పిక్లో చూపించినంత బా బ్రాడ్గా ఉంటే ఆ లుక్ వస్తుంది అనమాట. సో కింద హ్యాంగింగ్స్ కూడా పెట్టేశాను. ఫైనల్గా లుక్ అనేది ఇలా ఉంది. చాలా సింపులే, కటింగ్లో ఎలాంటి మార్పులు ఏం చేయాల్సిన అవసరం లేదు. స్టిచ్చింగ్ చేసేటప్పుడే అది కూడా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత లాస్ట్లో ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ అనేది మీ షోల్డర్కి ఎంత ఉందో అంత చూసుకోవాలి. బ్రాడ్గా ఉండాలి నెక్ అనేది. మంచిగా నెక్ కిందకి డీప్గా ఉంటే లుక్ అనేది హైలైట్ అవుతుంది అనమాట. ఇలాగ ఇంత తక్కువ ఉన్న నెక్కి ఇలాగే కనిపిస్తుంది, లుక్ రాదు. నేను పిక్లో షేర్ చేసిన చూసి అలా రావాలంటే నేను చెప్పినట్టయితే కుట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.